Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Vadlamudi quarry పందెంలో 5వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు న్యూ కేటగిరీ విభాగం నుంచి సీనియర్ విభాగం వరకు ఎడ్ల పోటీలు నిర్వహిస్తున్నారండి. ఆ న్యూ కేటగిరీ నుంచి సీనియర్ విభాగం వరకు మొదటి 2, 3 బహుమతులు బైకులు ఇవ్వడం జరుగుతుందండి. ప్రథమ మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారికి న్యూ కేటగిరీ విభాగానికి 2 బహుమతులండి బైకులు, హెచ్ఎఫ్ డిలక్స్ ఒకటి, అదేవిధంగా స్కూటీ ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా సబ్ జూనియర్కి ఫ్యాషన్ ప్రో బండి, అదేవిధంగా హెచ్ఎఫ్ డిలక్స్ బండి ఇవ్వడం జరుగుతుందండి మొదటి రెండో బహుమతికి. జూనియర్ విభాగానికి గ్లామర్ బండి, అదేవిధంగా హోండా షైన్ బండి, అదేవిధంగా హెచ్ఎఫ్ డిలక్స్ బండి ఇవ్వడం జరుగుతుందండి మొదటి 2, 3 బహుమతులకు బైకులను. అదేవిధంగా సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా బుల్లెట్ బైక్ ఇవ్వడం జరుగుతుందండి. రెండో బహుమతిగా హోండా సిబి యూనికార్న్ ఇవ్వడం జరుగుతుందండి, 160 cc. మూడో బహుమతిగా హీరో HF 125R CC బండి ఇవ్వడం జరుగుతుందండి. మూడో బహుమతిగా హీరో గ్లామర్ ఇవ్వడం జరుగుతుందండి. నాలుగో బహుమతిగా హోండా షైన్ 100 cc bike ఇవ్వడం జరుగుతుందండి. మొత్తం 12 బైకులు ఈ ఎడ్ల పోటీలకు మొదటి 2, 3 బహుమతులు ఇవ్వడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఈ న్యూ కేటగిరీ విభాగంలో, అదేవిధంగా సబ్ జూనియర్ విభాగంలో, జూనియర్ విభాగంలో, సీనియర్ విభాగంలో ఈ మొదటి 2, 3 బహుమతులు ఎవరు కైవసం చేసుకుంటారో ఫ్రెండ్స్, ఈ వీడియో కింద ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో అద్భుతంగా ఈ ప్రాంగణంలో కోర్టుని నిర్వహించారు. అదేవిధంగా సెక్యూరిటీ బాగా ఏర్పాటు చేశారండి ఈ వడ్లమూడి ఎడ్ల పోటీలకు. ఇతనండి సెక్యూరిటీ. ఈ వయసులో కూడా పెద్ద ఆయన ఎంతో ఓర్పుతో చేయడం జరుగుతుందండి ఈ సెక్యూరిటీ జాబ్ని. ఈ వడ్లమూడి సీనియర్ క్వారీ పందెంలో న్యూ కేటగిరీ నుంచి సీనియర్ విభాగం వరకు ఎవరు మొదటి 2, 3 బహుమతులు కైవసం చేసుకుంటారో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరు తెలపండి ఫ్రెండ్స్. మొత్తం 12 బైకులు అండి. ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నారండి ఈ ఎడ్ల పోటీల్ని.
ఇంతటి వరకు ఎవరు నిర్వహించలేదండి ఈ విధంగా పోటీలను.